Hi to everyone. నేనైతే ఈరోజు మామిడికాయ చట్నీ చేశాను. మామిడికాయ చట్నీ అంటే ఓ పెద్దగా కాదండి, కొంచెం ఒక 5-6 మామిడికాయలు తీసుకొని చేశాను. ఇంకా నేనైతే ఈ ముక్కలని కిందే కట్ చేశాను. కింద నీట్గా తుడుచుకొని ఇంకా ఇలా ముక్కకి టెంక ఉండాలని చెప్పేసి అని ఇలా అయితే కట్ చేశాను. ఇంకా వీటిని కట్ చేసిన తర్వాతకి ఇంకా అందులో ఉన్న జీడి ఇంకా కొంచెం డస్ట్ లాంటిది ఏమన్నా ఉంటే పోయిద్దని చెప్పేసి అని ఇంకా మంచిగా క్లాత్తో అయితే నీట్గా తుడుచుకున్నాను. ఇంకా తుడిచైతే వీటిని అందరు కొలతలు కొలతలు అంటున్నారు కదా అని చెప్పేసి అని నేనైతే కొలిచాను, ఎన్ని గిన్నెలు అవ్వద్దా అని చెప్పేసి అని. కానీ నేను ఆ గిన్నె ప్రకారం అయితే ఏమీ పెట్టలేదు. జస్ట్ నాకు తెలిసిన పద్ధతిలో అయితే నేను చాలా కొంచెం కదా అని చెప్పేసి అని పెట్టుకున్నాను. ఇంకా మేమున్న ఇక్కడ ఈ ఎండ వేడికి అయితే ఇంక ఈ పచ్చడి ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, కానీ ఇంకా తినాలి అని అనిపించి అయితే పెట్టేశాను. ఇంకా పెట్టిన తర్వాతకి ఇంకా ఇందులో వీటిని ఇంకా మంచిగా కట్ చేసి ఇంకా గిన్నెతో కొలిచేసాను కదా, ఇంకా వీటిని గాలికి మంచిగా ఆరబెట్టేసి ఈలోపు ఇంకా మంచిగా వాటిని ఆరిపోతాయి అని చెప్పేసి అని ఇంకా వీటికి ఏమేమి అవసరమో అవన్నీ పొడి చేసుకుందామని ముందుగా ఆవాలు అయితే కొంచెం ఫ్రై చేసి పొడి చేశాను. ఇంకా తర్వాత జీలకర్ర మెంతులు కూడా పొడి చేసి పెట్టాను. ఇంకా ఈలోపు ముక్కలకి అయితే కొంచెం నూనె పట్టించేసాను. ఒక కప్పు వరకు నూనె పట్టించి ఇంకా అందులోనే ఆవపిండి, జీలకర్ర మెంతుల పొడి, కారం, పసుపు, ఎల్లిగడ్డ పేస్ట్ ఇంకా ఇవైతే మంచిగా వేసి కలిపాను. ఇంకా మన సాల్ట్ అయితే మనకి రుచికి సరిపడినంత దానికంటే కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్. ఎందుకంటే మళ్ళీ మనం 2 డేస్ తర్వాతకి మళ్ళీ తీసి కలుపుతాం కాబట్టి కొంచెం తక్కువ ఉంటే ఆ టైంలో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే దీన్నైతే తాలింపు చెయ్యలేదు, నెక్స్ట్ 2 డేస్కి తాలింపు చేసి పెడతాను. ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా అయితే కలిపేసి అయితే ఇంకా డబ్బాలోకి అయితే పెట్టేశాను. ఇంకా
ఇలా తినడం అయితే ఎవరికి ఇష్టం ఉండదు.